రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే పోరాటం తీవ్రతరం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి హెచ్చరించారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా సోమవారం శ్రీకాకుళం ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలకు గత 5 సంవత్సరాలుగా వేతనాలు పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పి అన్ని జిల్లాల్లో ప్రాజెక్ట్ కార్యాలయాల ద్వారా ఇప్పటికే AP Anganwadi workers and helpers union ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. గత సంవత్సరం 42 రోజులు సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం యూనియన్తో చర్చలు జరిపి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి రాతపూర్వకంగా అంగీకరించి మినిస్టర్స్, అధికారులు కూడా సంతకాలు చేసి యూనియన్తో ఒప్పందం చేసుకోవడం జరిగింది. మేము జూన్లో వేతనాలు పెంచుతామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా సరే అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయట్లేదు. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తాం, జీవో ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా ఎటువంటి చలనం లేదు. అలాగే ఈరోజు యాప్ల పేరుతో పనిభారం పెంచుతున్నారు. యాప్లన్నీ కూడా ఒకే యాప్గా మార్చి పనిభారం తగ్గిస్తామని ఇచ్చిన హామీ కూడా అమలు చేయలేదు. అలాగే ఈరోజు ప్రమోషన్లకు సంబంధించి కూడా విధి విధానాలు ప్రకటించాలని చెప్పన్నాం. అలాగే అంగన్వాడీ ఆయాలకు కూడా ప్రమోషన్లు ఇస్తామన్నారు, అది కూడా అమలు చేయట్లేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే అంగన్వాడీల తాలూకా సమస్యల మీద యూనియన్తో వెంటనే చర్చలు జరిపి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు వెంటనే పెంచాలి. అలాగే ఈ సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే 28వ తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ల ద్వారా కూడా రిలే నిరాహార చేయాలని ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే మార్చి 10వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం పెట్టి ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల తాలూకా ఐక్యత ఏంటంది చూపించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు అంగన్వాడీలు పోరాటాలు చేస్తే ఆ శిబిరాల దగ్గరకు వచ్చి మీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీ తమ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం, మీ పోరాటాలకు అండగా ఉంటామని చెప్పి ప్రకటించిన కూటమి నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అంగన్వాడీ తాలూకా సమస్యల పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే అంగన్వాడీల సమస్యల పట్ల బాధ్యతగా వ్యవహరించి యూనియన్తో చర్చలు జరిపి వేతనాలు పెంచడంతో పాటు మినిట్స్లో అంగీకరించిన విషయాలన్నిటి కూడా జీవోలు వెంటనే ఇవ్వాలని చెప్పి, లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పి తేజస్వరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి. పనిభారం తగ్గించాలి, 42 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన మినిట్స్లో ఉన్న జీవోలు వెంటనే ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం యూనియన్తో వెంటనే చర్చలు జరిపి వేతనాలు పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం యూనియన్తో వెంటనే చర్చలు జరిపి వేతనాలు పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
అంగన్వాడీల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
అంగన్వాడీల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేయాలి.
చేయాలి, చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ జీవోలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
42 రోజుల సమ్మె సందర్భంగా మినిట్స్లో అంగీకరించిన వాటానికి వెంటనే జీవోలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేతనాలు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
అంగన్వాడీల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
కూర్చుని పోలే.